అందరికీ నమస్కారం. నేను జీడీ నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ మాట్లాడుతున్నాను. రేపు నా జన్మదిన వేడుకల్ని మీతో పాటు ఉండి జరుపుకోవాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. రేపు ఉదయం జీడీ నెల్లూరు మండలంలో రామానాయుడుపల్లిలో ఉదయం పది గంటలకి జన్మదిన వేడుకలు స్టార్ట్ అవుతుంది. మీ అందరూ కూడా వచ్చి నాకు బ్లెస్సింగ్ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఎన్డీఏ కూటమిలో ఉండే సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు ప్రతి ఒక్కరిని కూడా నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. నన్ను పిలవలేదని చెప్పి ఎవరు అనుకోవద్దండి, ఇదే నా ఆహ్వానం. మీరందరూ కూడా రేపు వచ్చి జన్మదిన వేడుకల్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ రావాలని చెప్పేసి నేను వెయ్యి కళ్ళతో మీకోసం ఎదురు చూస్తుంటాను. అందరికి కూడా సుమారుగా పదివేల మందికి భోజన వసతులు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరిగాయి. మీరందరూ వచ్చి నాతో పాటు జన్మదిన వేడుకలను జరుపుకొని మంచిగా జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్డీఏ కూటమి, జై పవన్ కళ్యాణ్.